Vemulawada పట్టణానికి చెందిన మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్న ప్రముఖ సూక్ష్మ కళాకారుడు లీప్ ఆర్టిస్ట్ గాలిబెల్లి చోళేశ్వరాచారి రావి ఆకు మీద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని గీశాడు. బాబాసాహెబ్ 133వ జయంతిని పురస్కరించుకుని రాజ్యాంగాన్ని లిఖించిన అంబేద్కర్ చిత్రాన్ని రావి ఆకు మీద చెక్కడం ఎంతో గొప్పగా భావిస్తున్నట్లు చారి తెలిపారు. సూక్ష్మ కళాకారుడుగా అనేక సందర్భాల్లో చారి ప్రభుత్వంచే ఉత్తమ చిత్రకారుడుగా, ఉత్తమ సైకతా శిల్పిగా మరియు ఉత్తమ ఉపాధ్యాయునిగా 2024లో ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డులు పొందారు. శుద్ధ ముక్కలతో పాటు ఆకులు, పాలు, నీళ్లు, ఆకులు, బియ్యం గింజలు, ఇతర వస్తువుల మీద కూడా శిల్పాలు చెక్కడంలో నేర్పరి. Telugu book of record, India book, world book of records లాంటి పలు బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నారు. ఈ సందర్భంగా రాఘవపట్నం గ్రామ పెద్దలు, అంబేద్కర్ అభిమానులు చోళేశ్వరాచారిని అభినందించారు.
నేను మీ Galipalli Choleswarachari, micro artist and leaf artist. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 133వ జయంతిని పురస్కరించుకొని రావి ఆకు మీద వారి యొక్క చిత్రాన్ని చెక్కడం జరిగింది. ఇంతటి మహనీయుడు భారతదేశ రాజ్యాంగాన్ని తన స్వహస్తాలతో లిఖించినటువంటి బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రాన్ని ఈ భారతరత్న యొక్క ఆకారమైనటువంటి రావి ఆకు మీద చెక్కడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఒక దేశానికి దిశానిర్దేశం చేస్తూ ఒక మహత్తరమైన గ్రంథాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని సర్వత్రా ఈ ప్రపంచమే జరుపుకుంటుంది. ఈ సువిశాల భారతదేశం యొక్క అన్ని మతాలను, అన్ని కులాలను కలుపుతూ ఒక జాతిని జాగృతం చేస్తూ ఏకం చేసేటువంటి ఒక రాజ్యాంగాన్ని తన చేతులతో రాసినటువంటి అంబేద్కర్ యొక్క జయంతిని ప్రపంచం మొత్తంగా ఒక శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలనే ఒకే ఉద్దేశంతో చేస్తూ అంబేద్కర్ యొక్క అభిమానులకు, భారతీయులందరికీ అంబేద్కర్ యొక్క జయంతి యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా పేరు మరి ఒకసారి, నాది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామం. ప్రస్తుతం నేను మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ vemulawadaలో ఆర్ట్ టీచర్గా పనిచేస్తున్నాను. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.